జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ పల్నాడు జిల్లా అధ్యక్షునిగా మల్లా కోటేశ్వరరావు గారిని ఏకగ్రీవంగా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మరి వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా మల్లా కోటేశ్వరరావు గారికి వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరూ మల్లా కోటేశ్వరరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ విన్నవించుకుంటున్నాను. మరి ఆ రోజు శ్రీరాముడు సీతమ్మను జాడ వెతుక్కుంటూ ఎటు వెళ్ళాలో తెలియక లక్ష్మణుని తోడబెట్టుకుని అడవులంటి వస్తూ మరి మాతంగ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి శబరి మాత శ్రీరాముని పరిస్థితిని అర్థం చేసుకొని మరి సీతమ్మ తల్లి జాడ తెలియడానికి చిత్రకూట పర్వతం వైపు వెళ్ళమని, అక్కడ ఆంజనేయ స్వామి వారు, సుగ్రీవ మహారాజు వారు ఉన్నారని, వారితో స్నేహం చేసి ముందుకు సాగాలని మరి మార్గాన్ని నిర్దేశించడమే కాకుండా ఆకలితో ఉన్నటువంటి శ్రీరామచంద్రునికి మరి శబరిమాత అక్కడ ఉన్నటువంటి ఫలాలన్నీ తీసుకుని వచ్చి కొరికి కొరికి ఏది తీయగా ఉందో ఆ ఫలాన్ని మాత్రమే శ్రీరామునికి అందివ్వడం జరిగింది. మరి శ్రీరామచంద్రుడు సీతమ్మ జాడ తెలుసుకోవడానికి మార్గం దొరికిన ఆనందంలో శబరిమాత ఇచ్చినటువంటి పండ్లను కడుపు నిండా ఆరగించి మరి శబరిమాత ఆశీర్వాదం తీసుకుని చిత్రకూట పర్వతం వైపు పయనించడం జరుగుతుంది. మరి మన బోయ జాతికి చెందినటువంటి శబరిమాత ఆ రోజు శ్రీరామచంద్రునికి మార్గాన్ని సూచించడమే కాకుండా కడుపు నిండా పండ్లను పెట్టడం జరిగింది. తరువాత క్రమంలో భద్రాచలం ముందరున్నటువంటి ఆ శబరి నదిగా మరి శబరిమాత మారడం జరిగింది. మరి వాల్మీకి జాతిలో పుట్టినటువంటి శబరిమాత ప్రపంచమంతా చేతులు ఎత్తి మొక్కే శ్రీరామచంద్రునికి సేవ చేసే భాగ్యమే కాకుండా నేటికి శబరి నది రూపంలో ప్రతి ఒక్కరి దాహార్తిని తీరుస్తూ వస్తుంది. మరి అంతటి పరోపకారం చేసినటువంటి శబరిమాత వారసులమైనటువంటి మనం, మేము అడవి జాతి బిడ్డలమని రిజర్వేషన్ల కోసం, విద్య కోసం, ఉపాధి కోసం పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. శ్రీరాముని పేరు తలుచుకొని ఇటు రాష్ట్రంలో అయితేనేమి, అటు కేంద్రంలో అయితేనేమి సీఎంలుగా, పిఎంలుగా కూర్చున్నటువంటి వ్యక్తులందరూ మరి వాల్మీకి జాతి బిడ్డలు, భారతదేశ ఆది అడవి జాతి బిడ్డలని చెప్పి గ్రహించి భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరితో సరిసమానంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులకు కూడా ఎస్టీ పునరుద్ధరణ చేయాలని ప్రతి ఒక్క నాయకునికి విన్నవించుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ వాల్మీకి మహర్షి గొప్పతనమైతేనేమి, మన మూలాలైనటువంటి ధర్మవ్యాధుడు, శబరి, గుహుడు, సుగ్రీవుడు, భక్త కన్నప్ప, ఏకలవ్యుడు, చోళరాజు, మరి తిరుమల బోయ, మన అందరి చరిత్రలను తెలుసుకుంటూ మన జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని గ్రామ గ్రామాన వాల్మీకులకు తెలియజేసి పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ మీ పరిధిలో వాల్మీకుల చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెచ్చి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై వాల్మీకి, జై శబరిమాత, జై శ్రీరామ్.